ఇక అద్దె బస్సుల యాజమాన్యాలతో చర్చలు సఫలం. నేటి నుంచి యథావిధిగా బస్సులు, సమస్యల పరిష్కారానికి కమిటీ వేస్తాం rtc md sajjanar వెల్లడి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. తెలంగాణలో అసమ్మతి సెగలు మొదలవుతున్నాయి. తెలంగాణలో ఎటు చూసినా కూడా ఓ పక్కన ఆటో డ్రైవర్ల తలకాయ నొప్పి, ఇంకో పక్కన అద్దె బస్సులకు సంబంధించి తలనొప్పి కొనసాగుతున్న పరిస్థితి. మహా అంటే ఇంకొక 46 రోజులలో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఇక అద్దె బస్సులతోనే సఫలం కాకపోతే లేకపోతే ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తాం. ఇక ఎట్టకేలకు కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ, హైకోర్టు ఉత్తర్వులతో తొలగిన అడ్డంకి, ఉద్యోగాల భర్తీకి ఆదేశాలతో అభ్యర్థులలో ఆనందం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. ఇదే అమిత్ షాతోని కనుక మనోళ్ళు కలిస్తే అబ్బబ్బా ఎంత రాద్ధాంతం చేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కలిస్తే, ఏ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే, మరి రేవంత్ రెడ్డి కూడా ఒకటే, ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న వ్యక్తినే అని బీఆర్ఎస్ వాళ్ళు కూడా ప్రచారం చేస్తుర్రు. మరి ఒక పదవిలో ఉన్నప్పుడు ఎవరైనా పోతారు. అభయహస్తం దరఖాస్తుల పేరుతో టైం పాస్, కాళేశ్వరంలో బీజేపీ వాటా నిరూపించాలి, సిబిఐ విచారణకు ఎందుకు కోరడం లేదు, రాహుల్కు ప్రధాని ఛాన్స్ లేదన్న కిషన్ రెడ్డి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అన్న ఏ చెప్పినా చెప్పకపోయినా మాత్రం ఒకటైతే వాస్తవం అయితే చెప్పిండు, అభయహస్తం దరఖాస్తుల పేరుతో మాత్రం మస్తు టైం పాస్ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ, బీభత్సమైన టైం పాస్ చేస్తున్నది. నేను చెప్తున్నా కదా, ఎండాకాలం వస్తే చెట్ల కింద ముచ్చట్లు పెట్టినట్టు, స్కూళ్ళు కాలేజీల హాలిడేస్ వస్తే క్రికెట్ గ్రౌండ్లో ముచ్చట్లు పెట్టినట్టు బరాబరి అలాంటి పరిస్థితి ఏర్పడ్డది. చూడు, మస్తు టైం పాస్ చేస్తున్నది.